అనంతపురం జిల్లా రాయదుర్గంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రధాన డ్రైనేజీ కాలువను ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పరిశీలించారు. డ్రైనేజీ కాలువ పూడికతీత పనులను సక్రమంగా చేపట్టాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. మున్సిపల్ సమావేశంలో డ్రైనేజీ పూడికతీత పనులపై చర్చించామని, త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. వర్షపు నీరు సక్రమంగా పారే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
సగానికి పైగా పూడిక పేరుకుపోయి మురుగునీటి కాలువ సామర్థ్యం తగ్గిపోయి వర్షపు నీరు సక్రమంగా పారని కారణంగా ఎక్కడికక్కడ రోడ్లపైకి, ఇళ్లలోకి, షాపుల్లోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. నిన్న కౌన్సిల్ సమావేశంలో దీనిపైన చర్చించాం. ఈరోజు కమిషనర్, మున్సిపల్ అధికారులను తీసుకొచ్చి దీన్ని చూపించాం. రేపే పనులు ప్రారంభం చేయమని, తక్షణం పూడిక తీసి ఈ మురుగునీటి కాలువ సామర్థ్యాన్ని పెంచమని, ఇది ఎక్కడైతే పుట్టప్ప తోట వరకు ఉందో అక్కడి వరకు పూడిక తీసి వర్షపు నీరు సక్రమంగా పారే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను కోరాం.